నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు 1938 మే 12వ తేదీన సింగరేణి బొగ్గు బావిలో గ్యాస్ లీక్ అయి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో దాదాపు 43 మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. ఆ రోజు మొహరం మరియు శుక్రవారం కావడం వలన అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి మొహరం పండగ నాడు వారి గురించి ఏర్పాటు చేసిన శృతివనంలో వారి సమాధుల వద్దకు వెళ్లి నివాళులు అర్పించడం ఆనవాయితీగా మారింది. ఇదే తరుణంలో ఈరోజు TBGKS మరియు BRS ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో TBGKS ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్, మాజీ గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు దిండిగాల రాజేందర్, సిలివేరి సత్యనారాయణ, పరుచూరి వెంకటేశ్వర్లు, ఎర్రవల్లి కృష్ణయ్య, అబ్దుల్ నబీ, జబ్బార్, రబ్బు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి అమర వీరులకు, సింగరేణి అమర వీరులకు,
వీరులకు, జోహార్ సింగరేణి అమర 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 వీరులకు.
వీరులకు,
సింగరేణి అమర వీరులకు, సింగరేణి అమర వీరులకు.
ముఖ్యంగా ఈరోజు మొత్తం సింగరేణి మొత్తం తెలుసు, ఇల్లందు పుట్టనిల్లు ఇది. ఇల్లందులోనే మరి ఇక్కడ బొగ్గు పుట్టింది. ఆనాడు 1871 విలియం కింగ్ అని ఒక బ్రిటిష్ అతను ఇక్కడ పరిశోధన చేసి బొగ్గును వెలికి తీయడం జరిగింది. అలాంటి అప్పుడు లాంతర్లతోని కనీసం గాలి కూడా సొర్రని ఒక గుహ లెక్క ఒక బావిలు తవ్వుకుంటూ, అసలు ఏం లేవు అప్పుడు, లాంతర్లు లేవు, సేఫ్టీ లేదు, ఏం లేకుండా అప్పుడు సింగరేణి కార్మికులు పనిచేయడం జరిగింది. అకస్మాత్తుగా అప్పుడు 1886లో దక్కన్ కంపెనీ అని ఏర్పాటు చేసి బొగ్గు తీయడం మొదలుపెట్టారు. అలాగే 1939 మార్చి 12 రోజు మరి ఒక విషవాయువుల వాయువు వచ్చి మన 43 మంది కార్మికుల బలిదానం తీసుకున్నది. మరి చాలా దుఃఖించవలసింది. వాళ్ళకు అమరవీరులకు, సింగరేణి అమరవీరులకు నివాళులు అర్పించడానికి మా కార్మికులు మరియు నాయకులందరూ మరి శ్రద్ధాంజలి ఘటించారు. అలాగే ఈరోజు మరి వాళ్ళకు ఒక ప్రత్యేకంగా ఇక్కడ సింగరేణి వాళ్ళ యాజమాన్యం కూడా ఒక శృతివనం లాగా తయారు చేసి ఒక ఒక స్మృతివనం తయారు చేయాలని కోరుతున్నాం. అలాగే మరి ఈరోజు మరి అందరూ తెలుగు ప్రజలకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మొహర్రం పండుగ త్యాగాల పండుగ, ఇది కొత్త సంవత్సరం వచ్చిన పండుగ కాబట్టి వాళ్ళకు కూడా ఓ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ముగిస్తుంది.
అందరికీ ఈరోజు తొలి ఏకాదశి పర్వదినం. అదేవిధంగా మొహరం త్యాగాలకు ప్రతీక ఈ మొహరం సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో 1938 మార్చి 12వ తారీఖు అదే మొహరం రోజు దాదాపు 4 అధికారులు మరియు కార్మికులు సింగరేణి సంస్థలో పనిచేస్తూ బొగ్గుబాయిలో విషవాయువులతోటి మృతి చెందడం జరిగింది. వారిని స్మరించుకుంటూ ఈరోజు TBGKS ఆధ్వర్యంలో ఈ సంస్మరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంట్లో అంతర్భాగంగా మేమందరం కూడా హాజరు కావటం జరిగింది. 1938లో జరిగినటువంటి ఈ దురదృష్ట సంఘటన వల్ల అప్పటి నుండి సింగరేణి యాజమాన్యం ఇల్లెందు సింగరేణి సంస్థకు ప్రతి శుక్రవారం, ఆరో శుక్రవారం అంటే 1938 మార్చి 12వ తారీఖు శుక్రవారం. అంతేకాకుండా మొహరం సందర్భంగా సింగరేణి యావత్ సింగరేణికి సెలవు ఇవ్వటం జరుగుతుంది. యావత్ సింగరేణికి ఆదివారం రోజు సెలవు దినంగా ప్రకటించినప్పటికీ ఇల్లెందులో మాత్రం దానికి గుర్తుగా ప్రతి శుక్రవారం ఇక్కడ బంద్ చేయటం జరుగుతుంది. ఏది ఏమైనా ఆ దుర్ఘటనలో చనిపోయిన 43 మంది అధికారులు, 5 అధికారులు, మిగతా 38 మంది కార్మికులకు ఈ సందర్భంగా మా BRS పార్టీ పక్షాన, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పక్షాన వారికి నివాళులు అర్పిస్తూ మేము ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సింగరేణి యాజమాన్యానికి ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం మేము ఈ సందర్భంగా. సింగరేణికి పుట్టినిల్లు ఇల్లెందు పట్టణం. ఇల్లెందు పట్టణంలో బొగ్గు నిల్వలు అంతరించిపోతున్న సందర్భంగా ఈ పుట్టినిల్లైనటువంటి ఇల్లెందుకు ఎంత వసతులు, ఎంత సదుపాయాలు కల్పించిన సింగరేణి సంస్థకు అది తక్కువే అని చెప్పి మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఏదో సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడ ఆ 43 మంది చనిపోయిన సందర్భంలో అదే రోజు శుభ్రం చేసి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అట్లా కాకుండా ఈ చరిత్రను మనం భావితరాలకు అందించాలంటే ఖచ్చితంగా దీన్ని ఒక స్మృతివనంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ ప్రాంతాన్ని మేము కోరుకుంటున్నాం. అదే కాకుండా సింగరేణి ప్రాంతంకి పుట్టినిల్లు కాబట్టి ఇక్కడ యువతకు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కూడా మేము సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా స్థానిక GM గారు, ఇది చిన్న పని, స్మృతివనం అంటే చాలా చిన్న పని, దీని మీద శ్రద్ధ తీసుకొని దీన్ని స్మృతివనంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా సింగరేణి GM ఇల్లెందు గారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.